ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు పెండింగ్ జీతాలు ఇవ్వాలని సిఐటియు ఆధ్వర్యంలో గురువారం ధర్నా నిర్వహించారు. ఆసుపత్రి ముందు బైఠాయించి నిరసన తెలియజేశారు. అనంతరం సూపరింటెండెంట్తో చర్చించారు. వేతనాల కోసం కాంట్రాక్టర్తో మాట్లాడినా ఫలితం లేకుండా పోయింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మహిపాల్ మాట్లాడుతూ ప్రతి నెల సమయానికి వేతనం ఇవ్వకుండా కార్మికులను ఇబ్బందుల పాలు చేస్తున్నారని, కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, ప్రతి నెల ఏడో తేదీన జీతాలు చెల్లించే రకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎలీషా, నాయకులు పవన్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. నశించాలి కాంట్రాక్టర్ మొండి వైఖరి, నశించాలి కాంట్రాక్టర్ మొండి వైఖరి. రావాలి సూపరింటెండెంట్ గారు కాంట్రాక్టర్ వెంటనే రావాలి, సూపరింటెండెంట్ గారు కాంట్రాక్టర్లు వెంటనే.